హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు సినీ ఫ్యామిలీ టు ప్రేమ ఇంత మధురం సీరియల్ ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారం అవుతూ ఎంతో ఫేమస్ అయింది ఈ సీరియల్ రోజు రోజుకి చాలా ఇంట్రెస్టింగ్ ఉత్కంఠవర్తంగా నడుస్తూ ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటుంది ప్రేమ ఇంత మధురం సీరియల్ హీరో హీరోయిన్ ఆర్య అను అండ్ అలాగే టీమ్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ క్యారెక్టర్లో చాలా అద్భుతంగా నటిస్తూ ఈ సీరియల్కి మంచి సక్సెస్ను అందిస్తున్నారు అయితే ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ ప్రేమంత మధురం సీరియల్ హీరో హీరోయిన్ ఆర్య అను టీమ్ షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫోటోస్ షేర్ చేశారు ఆ ఫొటోస్ అను అండి టీం అందరూ కూడా షూటింగ్ లో పాల్గొంటూ చాలా బిజీగా కనిపించారు ఆ ఫొటోస్ చూసిన వారంతా ఈగర్లీ వెయిటింగ్ దిస్ లేటెస్ట్ ఎపిసోడ్ అంటూ కామెంట్ చేస్తున్నారు మీకు కూడా ఆర్య అను అండ్ టీం షూటింగ్ లొకేషన్ లేటెస్ట్ ఫొటోస్ మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియదు చేస్తూ లైక్ చేయండి షేర్ చేయండి మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి